మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని బిడ్డలారా, భూమి మీద మనం బ్రతుకుతున్నప్పుడు రకరకాల కారణాలను బట్టి మన ప్రాణం ఇబ్బంది పడుతూ ఉంటుంది. అయితే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న ఒక ప్రత్యేకమైన మాట ఏంటంటే, అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై రెండవ వచనంలో చివరి లైన్, దేవుని వెదకువార్లారా మీ ప్రాణము తెప్పరిల్లును గాక. రకరకాల పరిస్థితులను బట్టి మన ప్రాణం రకరకాలుగా బాధపడుతూ ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనంలో రిబ్కా ఒక మాట అంటుంది, హేతు కుమార్తెల వలన నా ప్రాణం విసిగిపోయింది అని ఆమె పలుకుతూ ఉంది. ఈరోజు కూడా మన కుటుంబంలో ఉన్న వ్యక్తులను బట్టి మన ప్రాణం కొన్నిసార్లు విసిగిపోతూ ఉంటుంది. వాళ్ళ ప్రవర్తనను బట్టి. మారు మనసు లేని భర్త కావచ్చు, మాట వినని పిల్లలు కావచ్చు, ఏమండి ఇబ్బంది పెట్టే మనుషుల మధ్య మనం కాపురం చేస్తూ ఉన్నాం, బ్రతుకుతూ ఉన్నాం, ఉనికి కలిగి ఉన్నాం. వాళ్ళ ప్రవర్తన బట్టి మన ప్రాణం విసిగిపోతూ ఉంటుంది. దేవా ఏంటి మనుషులు అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే వారిని బట్టి మనం విసిగిపోకూడదు, కానీ దేవుని పాదాల దగ్గరికి వారిని తీసుకొని వచ్చినప్పుడు దేవుడు వారిని దర్శించి, ఎవరిని బట్టి అయితే నీ ప్రాణం విసిగిపోతూ ఉందో దేవుడు వారికి మారు మనసు కలిగించి మరి వారిని బట్టి నీ హృదయం సంతోషించేట్లుగా దేవుడు చేయగలడు. కాబట్టి మనుషుల వైపు చూచి నా ప్రాణం విసిగిపోతుందని నువ్వు బాధపడాల్సిన పని లేదు. దేవుని వైపు చూడు. నువ్వు ఎవరిని బట్టి బాధపడుతున్నావో, ఎవరు నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరిని బట్టి నీ ప్రాణం విసిగిపోతుందో వారిని దేవుని పాదాల దగ్గరికి తీసుకొని రాగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు వారిని దర్శిస్తాడని ఈ శుభవేళ మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరొక మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అది కీర్తనల గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఐదవ వచనంలో భక్తుడు అంటాడు, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు అంటున్నాడు. అంటే కొన్నిసార్లు మన ప్రాణం విసిగిపోవటంతో పాటు కొన్నిసార్లు కృంగిపోతుంది. కారణం ఏంటంటే అక్కడ భక్తుడు అంటాడు, కొంతమంది మనుషులు పలుకుతున్న మాటలు. ఏమండి, కొన్నిసార్లు మనం కష్టాలు పడుతూ ఉంటాం, బాధలు పడుతూ ఉంటాం, రకరకాల సమస్యల గుండా ప్రయాణం చేస్తూ ఉంటే మన బాధలు మనం పడతా ఉంటే కొంతమంది వ్యక్తులు వచ్చి అనే మాటలు ఎలా ఉంటాయి అంటే, నువ్వు ఇంత భక్తి చేస్తున్నావు కదా, ఇంత నమ్మకంగా దేవునికి ఉంటున్నావు కదా, ఇంత యథార్థంగా బ్రతుకుతున్నావు కదా, మరి నీ దేవుడేటి? నువ్వు అనుభవిస్తున్న కష్టాల్లో నీ దేవుడు నీకు సహాయం చేయట్లేదు కదా అన్నప్పుడు భక్తుని ప్రాణం కృంగిపోతుంది.
మనం చదువుకున్న ఆ మాటలు మరి అలాంటివే. ఇతరులు ఆ మాటలు పలికినప్పుడు భక్తుని ప్రాణం కృంగిపోతా ఉంది. అయితే భక్తుడు తర్వాతి వచనాల్లో పలుకుతాడు కదా, అయినను నా దేవుని యందు నేను విశ్వాసం ఉంచుతాను, నిరీక్షణ కోల్పోను, నా రక్షణకర్త యందు నా దేవుని యందే నేను నిరీక్షణ ఉంచుతానని భక్తుడు మాట్లాడుతున్నాడు. గుర్తుపెట్టుకోవాలి, మనుషుల వైపు మనం చూసినంత కాలం, మనుషుల మాటలు మనం లక్ష్య పెట్టినంత కాలం మన ప్రాణం కృంగిపోతుంది, మనకు ఆదరణ దొరకదు. ఎప్పుడైతే ఎన్ని శ్రమలైనా ఎన్ని కష్టాలైనా నా దేవుని యందు నేను నిరీక్షణ ఉంచుతానని మనం ఆయన వైపు చూసినప్పుడు ఆయన మాటలు మనకు ఓదార్పునిస్తాయి. ఆయన మాటలు చెదరిపోయిన మన గుండెకు ధైర్యాన్ని కలిగిస్తాయి. ప్రియులారా, మనుషుల మాటను బట్టి మీరు కృంగిపోయి ఉన్నారేమో, దిగజారిపోయి ఉన్నారేమో, ఈరోజు ఈ మాటలను బట్టి మీరు లేవనెత్తబడాలని ఒక దైవ సేవకుని కోరుకుంటూ ఈ మాటలు మీతో పంచుకుంటూ ఉన్నా. మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మరికొన్ని సందర్భాల్లో మన ప్రాణం తల్లడిల్లుతుందట. మరి అరవై తొమ్మిదవ కీర్తనలో దావీదు భక్తుడి మాటలు పలుకుతూ ఉన్నాడు. దేవా, ఎక్కలేని ఎత్తైన కొండ నా ఎదుట ఉన్నది, నా ప్రాణం తల్లడిల్లిపోతుందయ్యా, బూదిగంతాల నుంచి నీకు మొరపెడుతున్నాను అంటున్నాడు. చూడండి, మనం కూడా కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులను చూసి, కొంతమంది భక్తులను చూసి, వాళ్ళ ప్రార్థన అనుభవాలు గమనించి, దేవా నేను కూడా పలానా అన్నలాగా ఉండాలి, నేను కూడా పలానా అక్కలాగా ఉండాలి, పలానా దైవ సేవకుడు ప్రార్థించిన అనుభవాల్లో నేను కూడా ప్రార్థించాలి, ఆ మెట్టు ఏదైతే ఉందో, ఆ శిఖరం ఏదైతే ఉందో నేను కూడా అక్కడికి చేరుకోవాలని పాపం చాలామంది ప్రయాసపడుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. కానీ చాలాసార్లు అలాగ మనం ప్రయత్నించినప్పుడు నిరాశ మనకు ఎదురైంది, మన ప్రాణం తల్లడిల్లిపోతుంది. అయ్యా, నేను భక్తి చేయాలనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను, ప్రార్థన చేయాలనుకుంటున్నాను, నా వల్ల కావట్లేదు, వాక్యాన్ని ధ్యానించాలనుకుంటున్నాను, నా వల్ల కావట్లేదు, ఎక్కలేని ఎత్తైన కొండలాగా ఈ భక్తి సాధన అయిపోయింది ప్రభు అని కొంతమంది ప్రాణం తల్లడిల్లిపోతుంది. అయితే గుర్తుపెట్టుకోవాలి, భక్తుడు అదే సందర్భంలో ఒక మాట పలుకుతున్నాడు, నేనైతే ఎక్కలేను కానీ నీవు నన్ను ఎక్కించగలవు ప్రభు అంటున్నాడు. మనం ఏదైతే శిఖరం చేరుకోవాలని కోరుకుంటున్నామో, భక్తులు ఉన్న ఆ అనుభవాల్లోనికి ప్రయాణం చేయాలని మనం ఆశపడుతున్నామో, దేవుణ్ణి ఒకటే మాట మనం అడగాలి, దేవా, ఎక్కలేని ఎత్తైన కొండ నా ఎదుట ఉన్నది, నా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి భక్తి సాధన చేసుకోలేకపోతున్నాను, చేయవలసినంత ప్రార్థన చేయలేకపోతున్నాను, చదవవలసినంత వాక్యాన్ని చదవలేకపోతున్నాను, నిన్ను సంతోషపెట్టే జీవితాన్ని నేను జీవించలేకపోతున్నానని మన ఆవేదన ఏదైతే ఉందో, మన ప్రాణం తల్లడిల్లిన ఆ విధానం ఏదైతే ఉందో అది దేవుని ఎదుట మనం చెప్పుకోగలిగిన నాడు, దేవా నా ప్రాణం తల్లడిల్లిందయ్యా అని దావీదు భక్తుడు దేవుని ఎదుటికి వెళ్ళినప్పుడు దేవుడు దావీదు ఆశను తృప్తిపరిచాడు.
తన హృదయానుసారుడైన మనుషునిగా దావీదును ప్రభు మార్చుకున్నాడు. ఈరోజు ఆత్మీయ జీవితంలో పడిపోతూ పడిపోతూ రకరకాల సమస్యల గుండా ప్రయాణం చేస్తూ నీ ప్రాణం తల్లడిల్లిపోయిందేమో. ఒకటే మాట చెప్తున్నాను, మనుషుల వైపు చూడొద్దు, ఇంకేవేవో పరిస్థితుల వైపు చూడొద్దు, నీ బలహీనతల వైపు చూడొద్దు. దేవుని వెదకువారులారా మీ ప్రాణము తెప్పరిల్లునుగాక అంటున్నాడు భక్తుడు. మీరు ఎప్పుడైతే దేవుని మీదనే మీ దృష్టి నిలుపుతారో, ఆయన కొరకు మీరు వెతుకుతారో, మీ ప్రాణం తెప్పరిల్లుతుంది. తెప్పరిల్లటం అంటే ఏంటంటే, నీళ్ళ కోసం మనం తిరుగుతాం, ఒక్కొక్కసారి నీరు అందుబాటులో ఉండదు. చాలా దూరం ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి కాసినన్ని మంచినీళ్ళు తీసుకొని మనం తాగిన తర్వాత మనం పలికే మాట ఏంటంటే, ఇప్పుడు నా ప్రాణం తెప్పరిల్లింది అంట. అవునా కాదా? దేవుని యొద్దకు మనం పరిగెత్తినప్పుడు, ఆయన మన హృదయ వాంఛను తీర్చినప్పుడు, మనము కోరుకున్న ఆశను ఆయన నెరవేర్చినప్పుడు మన ప్రాణం తెప్పరిల్లుతుంది. దాని కొరకు మనం ఆయన్నే వెతకాలి, ఆయన పాదాలే పట్టుకోవాలి, ఆయన వైపే చూడాలి. కాబట్టి ఈ శుభవేళ ఈ మాటల చేత మనం ప్రోత్సహించబడదాం, ఆదరించబడదాం, ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుదాం. దేవుడు ఈ రోజంతా తన కృపలో మనల్ని నడిపించునుగాక. చిన్న మాట ప్రార్థన చేస్తాను మీకోసం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ దినాన నీ బిడ్డలు విన్న ఈ మాటలన్నింటిని బట్టి కృతజ్ఞతలు. ఎవరెవరి ప్రాణం విసిగిపోయి ఉందో దేవా, ఎవరి ప్రాణం కృంగిపోయి ఉందో, ఎవరి ప్రాణం తల్లదిల్లుతుందో ఇదిగో నీకు తెలుసు ప్రభువ. హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు ప్రభువ. ఇదిగో భక్తుడు పలుకుతూ ఉన్నాడు, ఆయనను వెతకువారి ప్రాణం తెప్పరిల్లుతుంది అని. మా ప్రాణం కూడా దేవా నిన్ను వెతకాలి, నిన్ను కలుసుకోవాలి, మా ప్రాణం తెప్పరిల్లాలి ప్రభువ. అలాంటి కృపను ధన్యతను మాకు దయచేయండి. ఎక్కలేని ఎత్తైన కొండను మమ్మలను ఎక్కించమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు నీ బిడ్డలు వెళుతున్న ప్రయాణాల్లో తోడై ఉండండి, చేస్తున్న ప్రయత్నాల్లో సఫలతను దయచేయి, బలహీనతలతో ఉన్నవారిని స్వస్థపరచు, సమస్త విషయాల్లో సహాయం చేయమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.